స్వాగతం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం నంద్యాల జిల్లా ఉయ్యలవాడ మండలం పెద్దయమ్మనూరు గ్రామంలో ఎంపీటీసీ సర్పంచ్ ఉప సర్పంచ్ విద్యా కమిటీ చైర్మన్ మాజీ సర్పంచ్ ఆరు వార్డు మెంబర్లతో సహా వైసీపీని వీడి టీడీపీలోకి సుమారు నూట ఎనభై కుటుంబాలు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో చేరాయి పెద్దయమనూరు గ్రామానికి చెందిన ఎంపీటీసీ కర్ర రాధా సర్పంచ్ బండి మరియమ్మ ఉప సర్పంచ్ మధుసూదన్ రెడ్డి విద్యా కమిటీ చైర్మన్ హజరత్ రెడ్డి మాజీ సర్పంచ్ రామచంద్రుడు ఆరు వార్డు మెంబర్లు మరియు వారి అనుచర వర్గం సుమారు నూట ఎనభై కుటుంబాలు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు టీడీపీలోకి చేరిన వారందరికీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ యువనాయకుడు భూమా రెడ్డిలు కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాధారంగా ఆహ్వానించారు అనంతరం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మాట్లాడుతూ వైసీపీ స్వయంకృత అపరాధం వల్ల రాష్ట్రంలో ఈ రోజు ఉనికిని కోల్పోయే ప్రమాదం తెచ్చుకుందన్నారు వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలకు ఏమాత్రం అధికారాలు కల్పించలేకపోవడం మండల గ్రామ నేతలతో సరైన కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఈ రోజు వైసీపీ పార్టీ నుండి టీడీపీ పార్టీలోకి స్వచ్ఛందంగా వలసలు వచ్చి చేరుతున్నారని అఖిలప్రియ తెలిపారు పెద్దయమ్మున్నూరు గ్రామానికి చెందిన కర్రా కుటుంబం తిరిగి పాతగూటికే చేరడం ఎంతో హర్షణీయమని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఆనందం వ్యక్తం చేశారు అనంతరం యువనేత భూమా విఖ్యాతరెడ్డి మాట్లాడుతూ పెద్దయమ్మనూరు గ్రామంలో గడిచిన ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని కమిషన్ల కోసం ఎమ్మెల్యే కకృతి పడుతున్నారని తీవ్రంగా విమర్శించారు రానున్న ఎన్నికల్లో టీడీపీ పార్టీ విజయం సాధించిన తర్వాత గ్రామ నాయకులకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటామని భూమా విఖ్యాత్ రెడ్డి హామీ ఇచ్చారు

ए भन्नु हुन्छ मलाई कस्तो छ तपाईं अहिले त के कन्टिन्यु गर्दै हुनुहुन्छ तपाईंलाई अहिले मात्रै भेटेर गएछ मेरो भेडो अगाडि कुन कुन कुराले लो दिग आउँछ नि मलाई రాష్ట్రంలో జరుగుతున్న ఈ రాక్షస పరిపాలన ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన గ్రామ స్థాయిలో మమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలందరికీ కూడా మేలు చేస్తారని చెప్పి ఒక పక్కన మాటిస్తున్నారు ఇంకో పక్కన ఎమ్మెల్యేలు ఆ కార్యకర్తల మీద ఎటువంటి దాడులు చేస్తున్నారు కార్యకర్తల పరిస్థితి ఏంటనేది కూడా ఈరోజు తెలుసుకోలేకపోతున్నా పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఈరోజు వైసీపీ పార్టీకి ఇంత పెద్ద నష్టము జరగడానికి మెయిన్ కారణము ఈరోజు ఎమ్మెల్యేలు సరిగ్గా పరిపాలన చేయకపోవడం వల్ల ఎమ్మెల్యేలు వాళ్ళ గెలుపుకు కారణమైన కార్యకర్తలను పక్కన పెట్టడం వల్లనే ఈరోజు వైసీపీ పార్టీకి ఇంత పెద్ద నష్టం జరగబో జరగడానికి మెయిన్ కారణము ముఖ్యంగా ఆలగడ్డలో చూసుకుంటే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క మండలంలో కూడా ఎక్కడ చూసుకున్నా కూడా భారీ స్థాయిలో చేరికలు జరుగుతున్నాయి ఎందుకు జరుగుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం చేసేది పక్కన పెడితే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా కార్యకర్తలను కానీ లేకపోతే ప్రజలను కానీ హింసిస్తున్నారో ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారో ఏ విధంగా వీళ్ళు చేసే పరిపాలన నచ్చక ఈరోజు ఎంతోమంది పార్టీ మారుతున్నారు ఈరోజు ఉయ్యలవాడ మండలంలో అందరికీ అన్ని చాలా పెద్ద కుటుంబాలు ఉన్నాయి మరి ఈరోజు మళ్ళీ పాత గూటికి పాత దగ్గరికి మా వాళ్ళకి మళ్ళీ ఒక పాత గూటి దగ్గరికి చేరుకున్న తర్వా కుటుంబానికి మేము అందరం కూడా స్వాగతం పలుకుతున్నాము ఈరోజు ముఖ్యంగా ఈ వీళ్ళు ఈ గ్రామంలో రెబుల్గా గతంలో పోటీ చేయడం జరిగింది మామూలుగా రెబుల్గా పోటీ చేసినప్పుడు రెండు వర్గాలు అంటే అటు మా వర్గము వైసీపీ వర్గం కూడా పక్కన పెట్టి ఈరోజు గ్రామాలలో వాళ్ళకి ఒక ఇచ్చి వాళ్ళకి ఒక గౌరవం ఇచ్చి మళ్ళీ వీలైతేనే మేము మేము సంతోషంగా ఉండగలుగుతామని చెప్పి రెబుల్గా పోటీ చేసినా కూడా ఈ కుటుంబానికి ప్రజలు గెలిపించడం జరిగింది వాళ్ళని నమ్ముకొని అటువంటిది వీళ్ళని పక్కన పెట్టి ఎటువంటి వీళ్ళకి ప్రోత్సహించకుండా వీళ్ళు మాకేదో కాంపిటీషన్ అవుతారని చెప్పి ఎమ్మెల్యే ఫీల్ అయ్యి వీళ్ళకి పనులు చేయకుండా వీళ్ళు కష్టపడి పనిచేసేదానికి కూడా ఎమ్మెల్యే సహకరించలేని పరిస్థితి ఈరోజు కనపడుతుంది అంటే ఈరోజు కష్టపడి ప్రజల్లో ఉండే కార్యకర్తలకి విలువ లేదని ఎమ్మెల్యే ఈ రోజు ప్రూవ్ చేయడం జరిగింది అంతేకాకుండా ఈరోజు మరి ఎంపీటీసీగా ఉన్న కర్ర రాధా గారు సర్పంచ్గా ఉన్న బండి మరియమ్మ గారు వైస్ సర్పంచ్గా ఉన్న మధుసూదన్ రెడ్డి గారు విద్యా కమిటీ చైర్మన్గా ఉన్న హజ్రత్ రెడ్డి గారు ఎక్స్ సర్పంచ్ రామచంద్రుడు ఆరు మంది వార్డ్ మెంబర్లు వీళ్ళందరూ కూడా ఈరోజు పార్టీ మారడం జరిగింది అంతేకాకుండా రామ్ దాస్ గారి గంగాధర్ రామ్ రెడ్డి గారు మల్లికార్జున వీళ్ళందరూ కూడా ఇంకా వీళ్ళతో పాటు చాలా మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ కండవా వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఈ కుటుంబానికి మేము చేతులెత్తి వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాము వీళ్ళంతా ఏమి కొత్త వాళ్ళు కాదు అంతా పాత వాళ్ళే గతంలో మాకు చేసిన వాళ్ళే చిన్న చిన్న కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి ఆయన కోసం వీళ్ళందరూ కూడా త్యాగాలు చేసి ఆ రోజు మమ్మల్ని కూడా కాదనుకొని జగన్మోహన్ రెడ్డి గారికి చేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుని తర్వాత స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కదా చూసుకోవాలా వీళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా వీళ్ళకి ఏదైనా కావాలన్నా చూసుకోవాల్సింది ఎవరు ఎమ్మెల్యేలు కానీ ఈరోజు అటువంటి ఎమ్మెల్యేలే మా మనుషులు కాదు వీళ్ళు అని చెప్పి వాళ్ళే ఈరోజు వాళ్ళని దూరం పెట్టే పరిస్థితి వచ్చింది అంటే మరి ఇది ఏ విధంగా న్యాయం అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం మీకు ఈరోజు మీరు చేసే తప్పులన్నీ ఈరోజు ఎన్నికల్లో మీరు చూడబోతున్నారు ఈరోజు ఎం ఎమ్మెల్యేని పిలిపించుకొని వాళ్ళ నాన్న తిడుతున్నాడంట ఏం చేసినాడు అని నాయన ఎందుకు ఇంతమంది పార్టీ మార్చున్నారు ఏం నేరాలు ఘోరాలు చేసినావు నన్ను మబ్బి పెట్టినారు ఇన్ని సంవత్సరాలు మీరు అని చెప్పి ఆయన బాధపడుతున్నాడంట నేను అడుగు మీ ఇంట్లో ఆడోళ్ళు ఏం చేస్తున్నారు మీ ఇంట్లో నీ కొడుకు ఏం చేస్తున్నాడు మీరు మొదటి నుంచి కార్యకర్తలు ఇబ్బంది పడకుండా చూసుకో అంటే ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులే వాళ్ళ కార్యకర్తలుగా పనిచేసిన మీ దగ్గర పనిచేసిన వాళ్ళ ఆస్తులు లాక్కున్నారు వాళ్ళ భూములు లాక్కున్నారు వాళ్ళ కబ్జాలు చేసినారు ఈరోజు భూమా ఇంటికి అడుగు గడప తొక్కని వాళ్ళు కూడా ముప్పై సంవత్సరాల నుంచి మా ఇంటికి రాని వాళ్ళు కూడా ఈరోజు మా గడప తొక్కుతున్నారు మాకు మాకు అవకాశం ఇవ్వండి మేము ప్రూవ్ చేసుకుంటాం మీకోసం మేము చేస్తామని చెప్పి ఎందుకు అంటే ఈరోజు మీరు వర్గాలు చూడలే రాజకీయాలు చూడలే పార్టీలు చూడాల మానవత్వం కూడా లేకుండా మీరు చేసే అరాచకాలు తట్టుకోలేక ఈరోజు పార్టీలు మారుతున్నారు తప్పకుండా ఈరోజు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం ఈ గ్రామంలో ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉందని చెప్పినారు వీళ్ళ కుటుంబాలు రమేష్ కానీ సురేష్ కానీ ఈ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా తాగునీటి సమస్య కోసం కోట్లాడుతుంటే కూడా ఎమ్మెల్యే పలకలేని పరిస్థితి గత ఇరవై ఐదు రోజుల నుంచి ఎమ్మెల్యే తిరగట్లేదు బయటికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు రోజుల నుంచి ఎమ్మెల్యే బయట తిరగట్ల ఎందుకంటే తాగునీటి సమస్య ఉంది ప్రజల్లోకి పోతే ప్రజల సమస్యలు అడిగితే ఏమని సమాధానం చెప్పాలా సమాధానం లేదు అవగాహన లేదు ఓపిక లేదు సో ఇళ్ళల్లో కూర్చుందాం ఏసీ రూమ్లో ఎక్కడ బిల్డింగ్ ఎక్కడ రోడ్లు వేస్తే అక్కడ మీరు ఓపెనింగ్లు పెట్టండి వచ్చి ఓపెనింగ్లు చేసి కటింగ్లు చేసిపోతా ఇదే ఈ ఇరవై ఐదు రోజుల నుంచి జరుగుతుంది ఎన్నికలు వస్తున్నాయి తాగునీటి సమస్య ఉంది మనకు ఓట్లు పడాలా మనం తిరగాలన్న ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు ఎమ్మెల్యే ఎందుకు తిరగట్లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం మీ కుటుంబ సభ్యులు తిరగట్లా మీకోసం తిరిగేది ఎవరంటే వాలంటీర్లు తిరుగుతున్నారు మీకోసం కష్టపడేది వాళ్ళ మీకోసం తిరిగేది వాళ్ళ రేపు చెప్పిన పనులు చేయకపోతే రేపు ప్రజలు తనేది కూడా వాలంటీర్లనే అది వాలంటీర్లు గుర్తుపెట్టుకోవాలా ఇప్పుడు కొత్తగా ఏదో చెప్తున్నారంట మీరు బంగారు తాకట్టు పెట్టినా మీ పొలాలు ఏదన్నా బ్యాంకులలో పెట్టినా అది విడిపిస్తారు జగన్మోహన్ రెడ్డి అని వాలంటీర్లతో చెప్పిస్తున్నారంట దయచేసి వాలంటీర్లకు నేను ఒకటే సలహా చెప్తున్నా మీరు దయచేసి పిచ్చి పిచ్చి పనులు చేయకండి అటువంటి ప్రచారాలు చేశారనుకో రేపు పోతున్నా ప్రజలు మీ అంటే పెడతారు మిమ్మల్ని దంటారు మీ తల్లిదండ్రులను దంతారు మీ కొడుకులు చెప్పినందుకే ఈ విధంగా జరిగింది అని సో దయచేసి దాని జోన్కి వెళ్ళకండి మీరు చదువుకున్నారు మీకు ఉద్యోగాలు కావాలా దాని గురించి ఆలోచించండి అంతేగాని ఇటువంటి ప్రభుత్వాలను తీసుకొస్తే మీకే చట్టపేరని చెప్పి కూడా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఇళ్ళ పట్టాలు ఇళ్ళ పట్టాలు పంచుతున్నాము మేము కష్టపడి అంతా తిరిగి మేము చేసినాము వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించినాము వచ్చి ఎమ్మెల్యేని పంచమంటే కూడా పంచలేడంట ఈ ఇదేమి పరిపాలన ఇదేమి ఏం ఊపుకున్నట్టు ప్రజల కోసం పనిచేయాలని ఈరోజు ఈ గ్రామంలోనే కాదు ఈ మండలంలోనే ఈ చుట్టుపక్కల ఏదన్నా ఇక్కడ వరదలు వచ్చినప్పుడు ఏదైనా పనులు శోభా నాగరెడ్డి గారు ఈ మండలం మొత్తం కూడా శోభా నాగరెడ్డి గారిని ఎంత ఆప్యాయతంగా చూసుకున్నారు ఇప్పుడు కూడా ఆమె గురించి కథలు కథలుగా చెప్తారు ఆ విధంగా నా కుటుంబ సభ్యులు మేము పనిచేసాం కాబట్టి ఈరోజు ఆ గుర్తింపు ప్రజల్లో మాకు ఉంది ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు చూసినారు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారికి చేయాల్సింది చేసినారు కానీ ఇప్పుడు మన గ్రామాలను కాపాడుకోవాలంటే మన కొరితే ఒక గట్టి నాయకత్వం ఉండాలని నమ్ముతున్నారు మళ్ళీ మేము వస్తేనే నాయకత్వం వీళ్ళకి ఇవ్వగలుగుతామని నమ్మి మా దగ్గరకు వచ్చారు కాబట్టి వీళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము కాపాడుకుంటాము మళ్ళీ వీళ్ళకి ఆ ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ గ్రామాలే కాకుండా వీళ్ళు ఎక్కడైతే చేయగలుగుతారో అన్ని చోట్ల కూడా ఓట్లు వేపించడం జరుగుతుంది మళ్ళీ మా నాయకత్వం వచ్చేదానికి మనం అందరం కూడా ఏ ఎమ్మెల్యే గెలిస్తే నేను కాదు ఎమ్మెల్యే కార్యకర్తలు ప్రజలే ఎమ్మెల్యే అవుతారు ఆ కుర్చీలో కూర్చునేది ప్రజలు కార్యకర్తలే కష్టపడే వాళ్ళు కూర్చుంటారు మేము కాపలా కాస్తాం మీరు అందరు కుర్చీలలో కూర్చోండి ప్రజలు కార్యకర్తలు కుర్చీ మీద కూర్చోండి మేము కాపలా కాస్తామని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్న కార్యకర్తలకు కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మాకు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఉగల్వాడ మండలంలో పెద్దమ్నూరు గ్రామంలో మరి కర్ర కర్ర గారికి సంబంధించిన కుటుంబం ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో చేరారు ఈరోజు మనస్ఫూర్తిగా వాళ్ళని స్వాగతిస్తున్నాను గతంలో మేమందరం కలిసి వాళ్ళమే కాకపోతే ఈరోజు చిన్న చిన్న ఒక హోప్ మీద పోయినారు ఇంకా ప్రభుత్వం వచ్చింది కదా ఇంకా మంచి చేయచ్చు ఒక హోప్ తో ఆ రోజు పార్టీ మారినారు కానీ ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ లోకల్గా జరిగే పాలిటిక్స్ వాళ్ళు కూడా చూసి ఈరోజు గ్రహించుకోలేక అంటే ఈ యొక్క ఎమ్మెల్యేకి సంబంధించిన ఓటమి ఏ విధంగా ఉండబోతుందో ఈరోజు మీరు అందరు చూడబోతున్నారు కారణం ఏ ఒక్క ఊర్లో కనీసం కూడా అభివృద్ధి అనేది ఎక్కడా జరగట్లేదు మరి కార్యకర్తలకి న్యాయం అంటారా ఇంకా అది పక్కనకే పెట్టేయండి ఓన్లీ ఎవరైతే ఎమ్మెల్యేకి కమిషన్లు ఇస్తాడో కేవలం వాళ్ళకే న్యాయం జరిగే పరిస్థితులు ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవడానికి ఈరోజు అందరూ బయటకు వస్తున్నారు ఖచ్చితంగా అందరినీ స్వాగతిస్తున్నాం మరి మరి ముఖ్యంగా ఇక్కడ రమేష్ గారిని ఇక్కడ సురేష్ గారిని ఖచ్చితంగా నాకు ఒక బ్రదర్స్ లాగా వీళ్ళని ట్రీట్ చేసి కూడా వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తాం